ఈరోజు అక్రమ కేసులో అన్యాయంగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి సోదరులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలిసి మాట్లాడి పరామర్శించడానికి తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఈరోజు రావడం జరిగింది. వచ్చినటువంటి సందర్భంగా జైల్లో రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడాం. రామకృష్ణారెడ్డి గారి మీద గతంలో మనం మాట్లాడుకున్నట్టుగానే అనేక సందర్భాల్లో మేము చెప్పినట్లుగానే అన్యాయంగా ఒక అక్రమమైనటువంటి కేసులో ఇరికించి ఈరోజు చంద్రబాబు ఆనందం పొందేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఓ దుర్మార్గమైనటువంటి, సంబంధం లేనటువంటి, ఆధారాలు లేనటువంటి ఒక కేసులో ఇరికించి దానికి సంబంధించి పోలీసులు అనేక రకాలైనటువంటి సాక్ష్యాలు సృష్టించి దానిలో ఈయన భాగస్వామి ఉన్నాడు అని చెప్పి కోర్టును నమ్మించి ఈరోజు జైలుకి పంపించడం జరిగింది. ఇది దారుణమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు కలిసి మాట్లాడాం. కలిసి మాట్లాడినటువంటి సందర్భంలో రామకృష్ణారెడ్డి కానీ వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి గారు కానీ ఆరోగ్యంగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఈ కేసులో మమ్మల్ని జైల్లో వేశారనేటువంటి ఆలోచన కానీ ఆ భయం కానీ ఎక్కడా కనిపించడం లేదు. ఈ కేసుల్ని మేము ధైర్యంగా ఎదుర్కొంటాం, న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, న్యాయస్థానాల్లో పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేసినా సరే ఈ కేసులో దీనిలో విజయం సాధిస్తామనేటువంటి నమ్మకం, విశ్వాసం, ధీమాతో వాళ్ళు ఉండడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే ఈరోజు ఆంతరంగికులుగా జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటులాగా వ్యవహరించారో, ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించారో వాళ్ళందరి మీద కేసులు పెట్టారు. పెట్టి ఈరోజు ఒక కొత్త సంస్కృతిని తీసుకొచ్చి రాజకీయంగా ఎదుర్కోలేక పోలీస్ కేసులు బనాయించి దాని ద్వారా భయపెట్టాలనేటువంటి ఓ దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఫ్లెక్స్ కడితే పోలీస్ కేసు, లేదు ఎవడన్నా ప్రెస్ మీట్ పెడితే పోలీస్ కేసు, సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే పోలీస్ కేసు, వీటన్నిటితో పాటు ఎవరి మీద కేసులు పెట్టాలనుకుంటే వాళ్ళ మీద కేసులు వస్తే కేసులు బనాయించడం కాదు, కేసులు తయారు చేసి కేసులు మోపడం అనేటువంటిది ఒక కొత్త ఆనవాయితీ, కొత్త సాంప్రదాయానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఈరోజు వాటికి సృష్టించాడు. భవిష్యత్తులో వీటికి సంబంధించినటువంటి మూల్యం కూడా చెల్లించుకోవడానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే ఎన్నిసార్లు మాట్లాడుకున్నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డిలకు సంబంధించి ఈ ప్రభుత్వం తీరినటువంటి ద్రోహం చేసినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం ఎల్లవేళలా వాళ్ళకి ఆ కుటుంబాలకి అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
పిన్నెల్లి బ్రదర్స్ వెంకటరామరెడ్డి గారికి, రామకృష్ణారెడ్డి అన్న ఇద్దరికి అక్రమ కేసులో బనాయించి, ఇది మనం ఒక 4-5 మంత్స్ నుంచి ఈ సంఘటన గురించి చూస్తూనే ఉన్నాం. టీవీలలో, పేపర్లలో వివిధ కోర్ట్స్ని ఆశ్రయించడం జరిగింది. దాని ప్రకారం ఒక చిన్న దీని మీద ఆయనకి మళ్ళీ ఈరోజు లొంగిపోమని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశానుసారం ఆయన వచ్చి లొంగిపోవడం ఇది. ఓవరాల్గా మనం ఈ 18 నెలల కూటమి పరిపాలన చూస్తే ప్రతి ఒక్కటి కూడా దొంగ కేసులు పెట్టుకుంటా అక్రమ నిర్బంధాలు చేసుకుంటూ వచ్చినారు. దానికి ఇంతకుముందు కూడా గోవర్ధన్ అన్న కలవడానికి వచ్చినప్పుడు కూడా చెప్పాం, దగ్గర దగ్గర అన్న మీద 6 కేసులు ఇదే విధంగా దొంగ పెట్టింటే ఇప్పటికి 16 కేసులు ఏం పెట్టినట్టున్నారు అన్న మీద. అన్న ఇప్పుడు సిబిఐ కోర్టుకు కూడా సిబిఐ కావాలి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడానికి అని కూడా అప్పీల్ చేయడం జరిగింది, హైకోర్టుకు అప్పీల్ చేయడం జరిగింది. ఇది ఒక బ్యాడ్ కల్చర్ తీసుకొని రావడం జరుగుతుంది ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం. ఎవరో ఒక ఇద్దరిని పక్కన ఉన్న వాళ్ళని చెప్పడము, వాళ్ళతో కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకోవడము, ఇక్కడ నేనున్నానని చెప్పి చెప్పడము, ఆ విధంగా చేసుకుంటూ పోయిన సందర్భం చూస్తున్నాం. అదే పద్ధతిలోనే ఇప్పుడు పిన్నీల వారి మీద కూడా ఇదే పద్ధతిలో కేసు. ఎందుకంటే సంఘటన జరిగినప్పుడు వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ అని అక్కడున్న జిల్లా ఎస్పీ శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరినీ కూడా ఎవరితోనో వాళ్ళ సొంత ఊర్లో ఉన్న సర్పంచ్తో మాట్లాడినారని ఒక అక్రమ కేసు కట్టడం జరిగింది. మీరు చూశారు అంటే ఇదే పల్నాడులో మాచర్లలో 10 రోజుల కిందట ఒక డబుల్ మర్డర్ జరిగింది. రోజు ఒకటి కేసు జరుగుతూనే ఉంది, ఒక డబుల్ మర్డర్ జరిగింది. నాకు తెలిసి వీళ్ళు కన్నా జైలుకు పోకపోయిండి బయట ఉండింటే దాంట్లో కూడా వీళ్ళని ముద్దాయిలుగా చేసేవాళ్ళు. వాళ్ళు జైల్లో ఉన్నారు కాబట్టి ఆ కేసులో ఉన్న నిందితులుగా కాలేదు, లేకుంటే దాంట్లో కూడా వాళ్ళను ముద్దాయిలుగా చేసేవాళ్ళు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక బ్యాడ్ కల్చర్ తీసుకొని వస్తున్నారు, కన్ఫెషన్ తీసుకొని రావడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు కేసులో చూస్తే లిక్కర్ కేసులో వాసుదేవ్ రెడ్డి అనే అతను కంప్లైంట్ అయ్యాడు. అదే అతను వాసుదేవ్ రెడ్డి అనే అతను మా మీద పెట్టిన దానిలో ముద్దాయి. అతన్ని ఇది చేసుకొని అతనితో అతను అక్విటల్ అయిపోతాడు, అతను అప్రూవల్ అయిపోతాడు. చంద్రబాబు కేసులో మాత్రం అతన్ని చూస్తే ఇది ఫ్యాక్ట్స్ లేవను, ఇది ఏమన్నది మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పేసి మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి రిలీఫ్.
మిస్టేక్.
అంటే ఒక అతను ముద్దాయిగా ఉన్నాడు, అతనితోనే మళ్ళీ స్టేట్మెంట్ ఇప్పిస్తారు చంద్రబాబు. అంటే గవర్నమెంట్ ఫంక్షన్స్ ఏ విధంగా జరుగుతాయో అర్థం చేసుకో. అదే కేసులో దగ్గర దగ్గర 155 మంది సాక్షులను విచారించినారు, 15 మంది 18 మందితో 164 స్టేట్మెంట్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా లీగల్గా ఉన్నా కానీ చాలా బరి తెగించింది. అంటే దీన్ని ఏమంటారంటే విక్టోరియా ఆ ఎరాల విక్టోరియా డెకోతిన్ అంటారు. ఆ టైంలో ఏం జరిగిందంటే కింగ్ నో రాంగ్ అంటారు, కింగ్ is no wrong అంటారు. అంటే మొనార్కీ టైంలో అతను ఏమి చేసినా కానీ కరెక్ట్గా ఉంటుంది అనే పద్ధతిలో ఈరోజు ఈ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది. It's very bad sign. ఎందుకంటే ఇలాంటివి అలవాటు చేసుకుంటూ పోతూ ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఈరోజు మీరు చూసినారంటే గోవర్ధన్ అన్న ఇంతకుముందు 10 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, ఈరోజు వారానికి 2 సార్లు పెడుతున్నారు. నేను ఇంతకుముందే చెప్పాను, జైలులోకి వేస్తామంటే అది ఒక భయం, జైల్లోకి వేస్తే ఆ భయం పోతుంది. మీరు మా నాయకులందరినీ కూడా పర్ఫెక్ట్గా కూడా లీడర్లుగా యోధులుగా తయారు చేస్తున్నారు.
కేసులు పెడతాము అని చెప్పేసి ఒక భయంతో పాటు దొంగ కేసులు పెట్టి వాళ్ళను యోధులుగా లీడర్లుగా చేసి వాళ్ళు ఖచ్చితంగా అంతకు మూడింతలుగా రెట్టింపుతో ఫైట్ చేస్తున్న సందర్భం ఈరోజు ఖచ్చితంగా ఎక్కడైనా ఉంది. పిన్నెల్లి రామకృష్ణ వాళ్ళు కూడా ఈ దీనిలో మళ్ళీ త్వరలోనే బయటకు వస్తారు, బెయిల్ ద్వారా బయటకు వస్తారు. ఈ ఎన్ని రోజులు పెడతాము ఏంది అనేది కాదు, we got immunity. దీనికంతా భయపడే కాలాలు పోయినాయి. ఇప్పటికైనా కానీ ఈ ప్రభుత్వం ఈ దశగా అడుగులు వేయడం మానుకోవాలి. అందరూ అనుకుంటా ఉండొచ్చు మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఇట్లాగే దొంగ కేసులు కడుతుంది, అంతకు మించి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి యొక్క 2.0 అనేది ఆ భయం అంటే ఏ విధంగా అక్రమాలు చేయడానికి మళ్ళీ భవిష్యత్తులో భయపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించుకోండి. ఉద్యోగస్తులు, ఆఫీసర్లు అందరినీ కోరుకోవడం, మీకేదో పైన ప్రెషర్ ఉంది, కేవలం ఒక 4 నెలలు లోపల పెట్టండి వాళ్ళు సాటిస్ఫై అవుతారు అనే పద్ధతిలో కేసులు కట్టుకుంటూ పోతే ఇది ఖచ్చితంగా మీకే తిరుక్కుంటుంది. ఎందుకంటే we are seeing n number of officers. ఈరోజు చాలామంది ఆఫీసర్స్ పోస్టింగ్ లేకుండా ఏ విధంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా కడుతున్నారు. సో ఇది ఖచ్చితంగా మనం చేసిన ఏదైనా ఉంటే అది మళ్ళీ కూడా బౌన్స్ బ్యాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఏదైతే కరెక్ట్గా ఉంటుందో ఆ పద్ధతిలో పోవాల్సిందిగా మీ అందరినీ కూడా ఇక్కడ ఈ సందర్భంలో కోరుతున్నాము. డెఫినెట్గా పిన్నెల్లి బ్రదర్స్ మరింత ధైర్యంగా ముందుకు వచ్చి పార్టీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తారు. ఖచ్చితంగా పార్టీకి అండగా నిలబడతారు. వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే ఈ
అక్రమ కేసులో నిర్బంధించిన పిన్నెల్లి బ్రదర్స్ వెంకట్రామరెడ్డి, రామకృష్ణారెడ్డి గారిని చూడనీకి వచ్చి వాళ్ళు కూడా ఈ కేసులో ఉండినందువల్ల వాళ్ళ ఆలోచన సడలు కూడా ధైర్యంగా ఉండాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకన్నా ఏమీ చేయలేరు. ఇంతకు మించి గతంలో కూడా మేము 4 నెలలు ముందు కూడా ఇక్కడ వచ్చి ఉన్నాము. మళ్ళా కూడా మరో కేసు పెట్టినారు, అక్రమ కేసు. అందులో ఇద్దరు ఆధిపత్య పోరు కోసం ఇద్దరు చనిపోతే తెలుగుదేశం వల్లే ఆ కేసులో అక్రమంగా కేసు పెట్టారు. అంటే ఈ కేసులన్నీ పోలీస్ అధికారులు ఏ విధంగా చూస్తారంటే ఆ టవర్ల కేసులో ఎవరో ఒకరు ఉంటే వాళ్ళతో వీళ్ళు మాట్లాడింటారనే ఒక ఉద్దేశంతో ఆ కుట్రగా తీసుకొని వచ్చి కేసులు పెట్టడం జరుగుతుంది. ఇది సాధారణంగా మా అనంతపురం జిల్లాలో ఎక్కువగా పెట్టేవాళ్ళు పొలిటికల్గా. ఎక్కడ మర్డర్ జరిగినా కూడా పొలిటీషియన్ ఇన్వాల్వ్ చేసి ఇబ్బందులకు గురి చేసేవాళ్ళు. ఈ సంస్కృతి రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు పెట్టడం జరుగుతుంది. అంటే ఈ విధంగా పెట్టుకుంటూ పోతే రేపు పొద్దున జైళ్ళల్లో ఈరోజు మా లీడర్లంతా ఏ విధంగా సఫర్ అవుతారో మళ్ళా తిరిగి మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఖచ్చితంగా దీని పరిణామాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఊరికి అనుకుంటూ ఉండొచ్చు, ఈరోజు తెలుగుదేశం నాయకులంతా కూడా రాష్ట్రంలో మేము వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు చేస్తాండం, వాళ్ళని లోపల పెడతాండం అని సంతోషపడవచ్చు. కానీ అది ఎక్కువ కాలం నిలబడదు. త్వరలోనే దీనిపైన రివైజ్ చేసుకునే పరిస్థితి కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతీకారం కూడా తీర్చుకుంటారు. ఏంటికి వదులుతారయ్యా? ఎవరినన్నా కొడితే తిరిగి కొట్టకోకుండా ఏంటుకుంటారు? తిరిగి కొట్టే ఆలోచన తెప్పిస్తా అనేదే చంద్రబాబు నాయుడు. అందువలన ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. తెలుగుదేశం నాయకులు కూడా చూసుకొని నడుచుకుంటే మంచిది. ఏంటికంటే ఈ సంస్కృతి అనేది తిరిగి మాకు రాకూడదు అని కోరుకోవాలి తప్ప ప్రతిసారి వాళ్ళు కొడితే మళ్ళీ తిరిగి వస్తుంది. అందరూ చెప్పేది ఏమంటే గతంలో ఫ్యాక్షన్లు అన్నీ ఉన్నాయి, ఫ్యాక్షన్ హత్యలు, ఫ్యాక్షన్ రాజకీయాలు జరుగుతున్నాయి అంటున్నారు. అదంతా మాపేయింది. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫ్యాక్షన్ రాజకీయాలకు స్వస్తి చెప్పినారు. రాయలసీమ ప్రాంతంలో కానీ ఎక్కడన్నా కానీ చేసినారు. అప్పుడు ఉండేటువంటి అధికారులు ఒత్తిడితోనో ఇంకోటి. ఈరోజు తిరిగి చంద్రబాబు నాయుడు తిరిగి ఆ సంస్కృతి తీసుకొస్తారు. దీనికి ఎప్పుడైనా కానీ రాష్ట్రంలో ఫ్యాక్షన్ రాజకీయాలు జరిగినాయి అంటే దీనికి కారణము చంద్రబాబు నాయుడు, లోకేష్ అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే.